చచ్చిపోయిన తర్వాత మీకు ఈ ఆలోచన వచ్చింది ఏంటంటే ఇంకా రెండు రోజులు అయితే ఇప్పుడు ఆల్రెడీ వడ్లు వచ్చేసినాయి, ఈ వడ్లు ఇది కూడా పెట్టడానికి ఇబ్బంది అవు. ఇంకోటి ఈడ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, యువజన సంఘం అనేది మన పద్మశాలి యువజన సంఘము. వాస్తవానికి రాము అధ్యక్షుడు అయిన తర్వాత కొన్ని కొన్ని కార్యక్రమాలు అప్పుడు కొంత డిస్టర్బెన్స్ ఉండే. సరే ఆ ఇయర్ అయిపోయిన తర్వాత ఈరోజు నువ్వు అధ్యక్షుడిగా అయిన తర్వాత కూడా ఇద్దరు మంచి ఆలోచనతో వ్యాసరచన పోటీ, వ్యాసరచన అంటే పిల్లల మధ్య ఉన్నటువంటి ఆ ఒక పోటీ తత్వాన్ని పెంచి ఆ రకంగా చేసి చేసి వాళ్ళ పిల్లలు కూడా ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళ ప్రైజ్ ఇవ్వడం జరిగింది.
మంచి సక్సెస్ఫుల్ గా చేసి వాళ్ళ అదేవిధంగా ఇది కూడా ఒక మంచి ఆలోచన. ఇదేంటంటే ఈ చుట్టుపక్కల గ్రామాలలో కానీ మనకు కూడా కనెక్షన్స్ పెరుగుతాయి. ఈ రోజున క్రీడల వల్లనే
ఈ యూ- ఇప్పుడు జలాల్పురం కానీ లేకపోతే ఘట్కేసర్కి వచ్చి వాళ్ళు ఎక్కడ కలిసినా కానీ ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది.
వాళ్ళందరూ కూడా రేపు
అంత మంచి పని చేసినందుకు కూడా మన పోచంపల్లిలో ఉన్న మన పద్మశాలి యువజన సంఘానికి మేము అందరం అందరం కూడా మీకు చెప్పడమే కాదు,
ధన్యవాదాలు ప్రతి విషయంలో కూడా మీకు
హామీ ఇస్తున్నాను.
ఇంకో విషయం అన్న, ఇప్పుడు మన ఈ ఈ టోర్నమెంట్కి ఒక ఇరవై టీంలు వచ్చాయన్న. మొత్తం మన పోచంపల్లితో పాటు మన పోచంపల్లి మండలు, అదేవిధంగా గట్కేసరు, పక్కబంటి మెట్టు, అదేవిధంగా చౌటుప్పల్ నుంచి చాలా టీంలు వచ్చినాయి. ఇరవై ఇరవై టీంల పైన వస్తే మనం ఆల్మోస్ట్ ఒక ఐదు రోజుల నుంచి టోర్నమెంట్ చేస్తున్నాం. మన లోకల్ ఉన్నటువంటి మన ప్లేయర్స్ ఏమంటారు అంటే పోచంపల్లి ప్రీమియర్ లీగ్ ప్లాన్ చేస్తే బాగుంటుంది, అది ప్రతి సంవత్సరం చేయాలని అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనకు టైం లేదు, ఇట్లా వడ్లు అవసరం నాకు ముందే తెలుసు కాబట్టి వారం రోజులే, పోయిన గురువారం రోజు అనుకున్నాము, బయటికి చెప్పినాము, ఈ రోజు మంగళవారం ఐదు రోజులలో టోర్నమెంట్ కంప్లీట్ చేస్తున్నాము. ఎందుకంటే వడ్లు మన రైతన్నలు కూడా రిక్వెస్ట్ చేస్తే గ్రౌండ్ అవతలకు పోసుకుంటారు వాళ్ళు, వాళ్ళకు మేము thanks చెప్తున్నాము. మీరు మీ సహాయ సహకారాలు ఈ రోజు మాకు ఫస్ట్ ప్రైజ్కి మీరు ముందుకు వచ్చినందుకు మాకు ధన్యవాదాలు. దాంతోపాటు సంక్రాంతి టైంలో ఎండలో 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 ఆడాలంటే ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ సంక్రాంతి టైంలో చలికాలంలో పోచంపల్లి ప్రీమియర్ లీగ్ పెడతాం కాబట్టి అప్పటి వరకు మీరు అప్పటి వరకు మీరు మళ్ళీ మన పోచంపల్లిలో ఉన్న టీమ్స్కి మంచిగా మీరు సపోర్ట్ చేయాలని ఆలోచిస్తున్నాం, మేము కోరుతున్నాం మనం.
కంపల్సరీ మీకు మద్దతు ఇస్తాం. ఒకటి నాకు బాధ అనిపించేది ఏంటంటే, ఒక టీం అన్నా మన పోచంపల్లి రాలే ఫైనల్.
జలాల్పూర్ టీం వచ్చిందన్న, మన పక్క ఊర్లో
మనం ఎందుకు రాలేదనేది లెక్క. ఈ లెక్క చూస్తే రోజు పొద్దున మీరు
కంటిన్యూ ఆడడమే కాదు, ఎక్సర్సైజ్ ఎక్కువ చేస్తున్నారు.
మేము స్టార్ట్ చేసాం.
అన్న ఇంకోటి కంటిన్యూ మేము ఆడేవాళ్ళము, ఒకరొక టీం ఉన్నాము అన్న. కంటిన్యూ టీం తీయలేదు, ప్లేయింగ్ లెవెల్ తీయలేదు. ఇప్పుడు యుగంధర్ అన్న, నేను నేను ఒక సపరేట్ టీంలో ఉన్నా. Next time hundred percent playing level team తీసాము, హండ్రెడ్ పర్సెంట్ ఫైనల్ మేమే ఆడతాము.
ఎన్ని టీంలు వస్తాయని మీరు అనుకోలే.
అనుకోలే.
అనుకుంటే మాత్రం మీరు స్ట్రాంగ్ తయారు చేయదు. కాకపోతే ప్రోగ్రామ్ ఈ క్రికెట్ మ్యాచ్ సక్సెస్ కావాలని మీరు మీరు డివైడ్ అయ్యారు. సరే, ఓకే.